Hi hello friends, welcome back to my channel Jaya Chandra's world. ఈరోజు మన ఛానల్లో ఏ నక్షత్రం వారు ఏ గణపతిని పూజించాలి అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. మనం ఏ పని ప్రారంభించినా, ఏ ఒక్క పూజ చేసినా సరే మొట్టమొదటిగా మనం గణేషుని ప్రార్థిస్తాము. ఓం గం గణాధిపతి నమః. మనం చేసే ఏ పని అయినా అడ్డు ఆటంకాలు లేకుండా ఆ కార్యజయం కలగాలన్నా, మనకు ఆ పనిలోని పూజలోని సత్వ సత్ఫలితాలు రావాలన్నా సరే మనం మొట్టమొదటిసారి గణేషుణ్ణి పూజించాలి. గణేషుని పూజించినట్లయితే మనకు ఆ కార్యక్రమాల్లో ఎలా, గణేషుని పూజించకపోతే మనం ఎంత పెద్ద వ్రతాలు చేసినా, పూజలు చేసినా, యజ్ఞ యాగాలు చేసినా ఆ వ్రత ఫలితం అనేది మనకు లభించదు. కాబట్టి మనం ముందుగా గణేషుని పూజించినట్లయితే ఆ గణేషుని అనుగ్రహంతో మనందరికీ కూడా కార్యజయం కలుగుతుంది, ఆయుర ఆరోగ్య ఐశ్వర్య వృద్ధి కలుగుతుంది, విద్య వ్యాపారం అన్నిట్లో కూడా మనకు సక్సెస్ లభిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనకు ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఈ ఇరవై ఏడు నక్షత్రాల వారు ఏ నక్షత్రం వారు ఏ గణపతిని పూజించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా అశ్విని నక్షత్రము ద్విముఖ గణపతి, భరణీ నక్షత్రం సిద్ధ గణపతి, కృత్తికా నక్షత్రం ఉచ్చిష్ట గణపతి, రోహిణీ నక్షత్రం విఘ్న గణపతి, మృగశిర నక్షత్రం క్షిప్ర గణపతి, ఆరుద్ర నక్షత్రం హేరంబ గణపతి, పునర్వసు నక్షత్రం లక్ష్మీ గణపతి, పుష్యమి నక్షత్రం మహాగణపతి, ఆశ్లేష నక్షత్రం విజయ గణపతి, మఖా నక్షత్రం నృత్య గణపతి, పుబ్బా నక్షత్రం ఊర్ధ్వ గణపతి, ఉత్తరా నక్షత్రం ఏకాక్షర గణపతి, హస్త నక్షత్రం వరద గణపతి, చిత్తా నక్షత్రం త్రేక్షర గణపతి, స్వాతి నక్షత్రం క్షిప్రప్రసాద గణపతి, విశాఖ నక్షత్రం హరిద్ర గణపతి, అనురాధ నక్షత్రం ఏకదంత గణపతి, జ్యేష్ఠ నక్షత్రం సృష్టి గణపతి, మూలా నక్షత్రం ఉద్ధాన గణపతి, పూర్వాషాఢ నక్షత్రం రుణ విమోచన గణపతి, ఉత్తరాషాఢ నక్షత్రం దుండి గణపతి, శ్రవణ నక్షత్రం ద్విముఖ గణపతి, ధనిష్ట నక్షత్రం త్రిముఖ గణపతి, శతభిష నక్షత్రం సింహ గణపతి, పూర్వభద్ర నక్షత్రం యోగ గణపతి, ఉత్తరా నక్షత్రం ఉత్తరా నక్షత్రం వాళ్ళు దుర్గా గణపతి, రేవతి నక్షత్రం సంకటహర గణపతి. ఈ విధంగా ఒక్కొక్క నక్షత్రం వాళ్ళు ఒక్కొక్క గణపతిని పూజించడం వల్ల వాళ్ళ జాతకంలో ఉండే అన్ని దోషాలు తొలగిపోయి వాళ్ళు చేసే అన్ని కార్యక్రమాలలోని అన్ని పనులలోని వాళ్ళు కోరుకున్న అన్ని కోరికలు కూడా న్యాయబద్ధమైనవైతే మాత్రం తప్పకుండా ఆ గణేశుడు తీరుస్తాడు. అంతేకాకుండా గణేశుణ్ణి మనం ప్రతినిత్యము కూడా మనం ఉదయం పూజ మొదలుపెట్టే ముందు కూడా ఓం గం గణాధిపతి నమః లేదంటే ఓం వక్రతుండాయ నమః అనుకుంటూ పూజించడం వలన ఆ గణేశుని సంపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుంది. గణేషుని ఏ ఏ నక్షత్రం వారు ఏ ఏ గణపతిని పూజించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం క్షుణ్ణంగా తెలుసుకున్నాం కదా. మీ నక్షత్రానికి సంబంధించిన గణపతిని మీరు పూజించి మీ జీవితంలో ఉన్న అన్ని ఆశయాలను అన్ని కోరికలను నెరవేర్చుకుంటారని, ఆ గణేశుని సంపూర్ణ ఆయ అనుగ్రహము మనందరిపైన ఉండాలని, ఆయన మనందరికీ కూడా మన కార్యజయాన్ని కలిగించాలని, మనకు విద్యా బుద్ధులను ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను ఆ గణేశుడు మనకు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీది ఏ నక్షత్రమో, మీరు ఏ గణేషుని పూజించాలో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.